మన ఊరు మన బాధ్యతలో భాగంగా కొంతమంది సేవకులు వర్షంలోనూ అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నేటి అన్నప్రసాద దాతలు అరసవల్లికి చెందిన డాక్టర్ ఇంజిరాపు మోహన్ రావు కుమార్తె ఇంజిరాపు కీర్తన జన్మదిన సందర్భంగా నగరంలో పలుచోట్ల అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం, పాత బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి, డే అండ్ నైట్ కూడలి, నైట్ షెల్టర్, రామలక్ష్మణ సూర్యమహల్, అరసవల్లి పాత బస్టాండ్, ఏడు రోడ్ల కూడలి, కొత్త రోడ్ పరిసర ప్రాంతాలలో నిస్సహాయ పేదలకు ఆహారాన్ని అందించారు. అనంతరం పేదల వైద్యులు ఇంజరాపు మోహన్ మాట్లాడుతూ, సివిల్స్ కి సిద్ధమవుతున్న నా కుమార్తె కీర్తన ఆలోచన మేరకు ఈ రోజు నగరంలో వంద మంది ఆకలి తీర్చామని, మన ఊరు మన బాధ్యతలో భాగంగా సేవా కార్యక్రమాన్ని చేయడం బాధ్యతతో పాటు పది మంది కడుపు నింపడం ఆనందంగా ఉందన్నారు. తుఫాన్ తీవ్రత ఉన్నందున నగరంలో అన్ని ముఖ్య కూడలిలో ఆహారాన్ని అందించామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్, నేటి దాత ఇంజరాపు మోహన్, మిత్రులు సిరిగిరి నవచైతన్య, బత్తిలి రమేష్, కె నవీన్, సేవకులు ఉర్లం శివతేజ, షెట్టర్ నిర్వాహకులు పాల్గొన్నారు.
ఇగో.
స్వామి పిలిచేసారు.
ఆ, పర్లేదు సార్. సార్ పర్లేదు సార్.
సెల్ఫీ ఆన్ చేసి తీయలేదు బాబు. సెల్ఫీలో వీడియో.
నేను.
అయిపోయామ్మా.